ఇప్పుడు మా ప్రభుత్వం అన్ని పథకాలు అమలు చేస్తుంది. ప్రతిపక్ష నాయకులు బీజేపీ, టీఆర్ఎస్ గత ప్రభుత్వంలో ఏం చేయకపోవడం కూడా ఈరోజు ఏమంటారంటే అన్నీ మేము మీరు ఇవి చేసిండ్రా అవి చేసిండ్రా అని చెప్తున్నారు. మా ప్రభుత్వం ఖచ్చితంగా అన్నీ అమలు చేసింది. మేము ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఇప్పటికి కూడా ఫస్ట్లో ఫస్ట్ తొలి సంతకం కాగానే మా ప్రభుత్వము ఐదు లక్షల నుండి పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ చేసింది. అదే కాకుండా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చింది. అదే కాకుండా మహిళలకు గ్యాస్ సిలిండర్ రేటు పెరిగి వంట చేసుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి పన్నెండు వందలు ఉంటే ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ సప్లై చేస్తున్నాము, గ్యాస్ సిలిండర్ పంపిణీ చేసింది. పేదవాళ్ళు ఇండ్లు పొద్దుస్నానం చేసి ఇల్లు గడవడానికి కరెంటు లేకుంటే ఇబ్బంది అవుతుందంటే రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చింది. దాంట్లో దాదాపు టంకర్లనే ఏడు వందల ఎనిమిది వందల మందికి కరెంటు ఫ్రీ ఇచ్చింది. గ్యాస్ సిలిండర్ కూడా ఏడు వందల మందికి ఇచ్చింది. ఒక విలేజ్లోనే, సపోజ్ ఒక విలేజ్కే చెప్తున్నాను నేను. ఇప్పుడు ఉచిత ఆరోగ్యశ్రీ అనేది అది కూడా ఎంతమంది ఉంటే అంతమందికి వస్తుంది. వరి పంట కొనుగోలు బోనస్ రాదని గత పాలకుల వలన పన్నెండు రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఉంటే ఈరోజు మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, మా రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఖచ్చితంగా రెండు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు అకౌంట్లో పడుతున్నాయి. ఓట్ల రేటు పెరిగిందంటే గతంలో ఏం చేస్తారంటే మూడు వేలు వచ్చిందని ఆ బోగస్ గాళ్ళు చెప్తే ఆ బోగస్ గాళ్ళు ఏ రోజు గవర్నమెంట్ ఆ రేటు పెట్టిందో చెప్పాలి. మేము అనేది ఏంటంటే ఒక రైతుగా ఖచ్చితంగా పండించి అమ్మినాం కనుక పోయిన దానికంటే ఎనిమిది వందల ఆరు వందల యాభై రూపాయలు ఎక్కువ వస్తుంది ఒక్క క్వింటల్కు. ఒక కౌలు రైతులకు చేస్తే ఒక ఎకరా భూమి చేస్తే పదిహేను వేలు లాభం వస్తుంది. అలాగనే ఖచ్చితంగా మహబూబ్ నగర్ మా టంకర్లో ఉన్న టంకర్ ఒక టంకర్కు సంబంధించింది మా మండల్ మా నియోజకవర్గంలో ఖచ్చితంగా నియోజకవర్గాలకి రైతు బజార్ ఎత్తేసిన ఏకైక ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి ఫస్ట్ సంతకం చేసి నిర్ణయం చేసినప్పుడు మా మొత్తము మహబూబ్ నగర్ నియోజకవర్గం మా అసెంబ్లీ మొత్తం రైతులు ఉన్నారు కనుక ప్రతి ఒక్కరు మూడు గంటలకు లేచి రెండు గంటలకు లేచి కూరగాయలు అమ్ముతున్నారు. వాళ్ళకు ఇది నిల్వకుండా రైతు బజార్ అడిగితే ఒకరొకరు వంద రూపాయలు ఒక బాక్సుకు వంద రూపాయలు, ఇరవై ఇరవై రూపాయలు వంద రూపాయలు వసూలు చేస్తే వాళ్ళు ప్రతి ఒక్కరు ఒన్వాడ, టంకర, సల్లోన్పల్లి ఇవన్నీ దాసపేట కూరలు అమ్ముకోవడానికి ఇవన్నీ వీళ్ళు రోజుకు ఒక్క విలేజ్కి తక్కువలో తక్కువ ఒక పదివేల లాభం వస్తుంది. ఈ ఇరవై రూపాయలని వాళ్ళు అనుకుంటున్నారు కానీ ఆ ఇరవై రూపాయలే పదివేల లాభం వస్తుంది. అంటే మేము కాంగ్రెస్ పార్టీ మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఇవన్నీ పనులు చేస్తుంది కనుక ఖచ్చితంగా రెండు లక్షల లోపున్న రైతులకు రుణమాఫీ చేసింది. అదే బీఆర్ఎస్ రుణమాఫీ చేస్తే రుణమాఫీ చేస్తాను పది సంవత్సరాలు బొంకినా కూడా మాకు ఒకటే పది నెలలు మోయకముందే రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేసింది. ఒక్క టంకర్ల ఒక్క బ్యాంకులో ఒక్కటే బ్యాంకు ఇక్కడ విలేజ్లో ఒక బ్యాంకుకు తొమ్మిది వందల మందికి ఇప్పటికీ మాపించినారు. ఇంకా కొంతమంది ఒక పదిహేను శాతం మంది ఉండొచ్చు, ఇరవై శాతం మంది అన్న మిగిలిండ్రు. వాళ్ళకు కూడా ఆధార్ కార్డు అవి ఇవి అన్ని తప్పులు ఉండడం వలన రుణమాఫీ కాలే. గత ప్రభుత్వం నిరుద్యోగులకు ఇంటికో ఉద్యోగం ఇస్తాను ఇవ్వకుంటే కూడా మనము మాట తప్పకూడదని మా సీఎం గారు తక్షణమే ముప్పై లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఎంబడే భర్తీ చేసింది. అందులోనే అన్ని రకాల ముప్పై వేల ఉద్యోగాలు పోలీసు అనక అదనక ఈ ఉద్యోగాలను భర్తీ చేసినప్పుడు ఏం చేసిందని బీజేపీలు ఇక్కడ కొన్ని డీకేఆర్ గారు మాట్లాడతారు. ఇక్కడ ఏం చెప్పిందంటే అన్ని మనమే ఇస్తున్నాం అన్నప్పుడు గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ పనిచేసినప్పుడు ఏం చేసిందంటే మశాన వాటికలు కడితే మాది పాలు ఉందంటారు, బాత్రూమ్లు కడితే మాది పాలు ఉందంటారు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఇల్లు కడితే మాది కూడా పాలుందంటే పది ఏళ్ళు కూడా ప్రభుత్వంలో ఓలలే ఉన్నారు. మరి ఎవరికి ఇచ్చిండ్రు, ఎక్కడ ఇల్లు ఇచ్చిండ్రు? ఇక్కడ కానీ ఎక్కడ కానీ తెలంగాణలో ఆ కాంగ్రెస్ చేసిన పథకాలను మేము చేసినాం అనేది వాళ్ళకు దమ్ముంటే ఎక్కడ ఏం చేసిండ్రు? మహబూబ్ నగర్ నియోజకవర్గంలో డీకేఆర్కు మెజార్టీ వచ్చింది కదా, మరి ఎవరికి ఏం న్యాయం చేసింది అనేది మేము ప్రత్యేకంగా చెప్తున్నాము. ఒక్క విలేజ్గా ఒక్క విలేజ్గా లెక్కలు చెప్తాము. ఆ లెక్కల ప్రకారంగా వాళ్ళు ఏం చేసినా మాకు చెప్పాలి. టంకర్ల మేము కాంగ్రెస్ పార్టీ గెలిచినాక కనీసం బాలాజీ కాలనీ టీఆర్ఎస్ బీజేపీ పరిపాలన ఉండి అక్కడ బీజేపీ టీఆర్ఎస్ వార్డు నెంబర్లు ఉంటే కూడా ఆడ పోనీకి రాని రోడ్డు మీద ఎండాకాలం ఎలక్షన్లు వస్తే నీళ్ళకి వెళ్ళి నడిచే పరిస్థితి. అటువంటిది అండ డ్రైనేజ్ కట్టించినాం. పరిపాలన మేము కూడా సర్పంచ్లు కాము, అప్పటికే అయిపోయింది. మేము కూడా ఒక లీడర్గానే మా ఎమ్మెల్యే ఆదేశాల మేరకు అక్కడ చేసినాము. ఒక పలుగుతాండ పోషమ్మ నుంచి పలుగుతాండ ఒక రోడ్ వేసినాము. దాని వలన మేము చెప్పేది ఒక అంగన్వాడీ బిల్డింగ్ కట్టించాము, ఒక లైబ్రరీ బిల్డింగ్ కట్టిస్తున్నాము. మేమేమంటున్నామంటే ఎక్కడ అండర్ డ్రైనేజ్ చేస్తున్నాము అంటే మేము పరిపాలన కాదు, అక్కడ బీజేపీలకు ఇంతగానో ఓట్లు వేసినప్పుడు మరి బీజేపీ ఎమ్మెల్యే ఎంపీ పల్సు ఏ కార్యకర్త చేయాలి, నాయకుడు ఎవడో ఎవరికో పుట్టి నాకు పుట్టినట్లు మేము ఇస్తున్నాం అన్నప్పుడు మీరు ఎంఏ మీ ఎంపీకి ఓట్లు వేసినప్పుడు ఒక్క లీడర్ అన్నా ఒక పది పైసలు తెచ్చి పనిచేసిండ్రా? ఈ గ్రూప్లలో పెట్టడానికి మేము అర్జెంట్ చేస్తే కాదు, ఎవరికో పుడితే మాకు పుట్టిందనే బాధ్యత కాకుండా మేము కూడా పుట్టించుకోవాలనే అభిప్రాయాలు ఉంటే ఖచ్చితంగా మీరు మీ ఎంపీ నిధులు తెచ్చి ఊరు డెవలప్ కొరకు చేసి.
ఈరోజు జరిగేటటువంటి ప్రెస్ మీటింగ్లో టంకర గ్రామంలో ఎస్సీ కాలనీలో గత పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇందిరమ్మ ఇండ్లు యాభై మూడు ఇండ్లు ఇచ్చింది. యాభై మూడు ఇండ్లకు గాను మూడెకరాలన్నర భూమి ఇచ్చి ఇండ్లు కట్టి ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా ఎడ్లు, బండ్లు, చేదురు బావులు కూడా ఇందిరమ్మ పిల్లలకు కాంగ్రెస్ పీరియడ్లోనే జరిగినాయి. అప్పుడు ఏ ప్రభుత్వం కూడా ముందుకొచ్చి ఈ మా ఎస్సీలని ఆదుకోలేదు. ఈ ఒక్క గ్రామంలో కాదు, ఏ గ్రామంలో చూసినా కూడా ఇందిరమ్మ ఇండ్లే ఉన్నాయి కానీ పేదలకు, ఎస్సీలకు వేరే వేరే ఇండ్లు లేవు. గత మొన్నటికి మొన్న వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఇందిరమ్మ ఇండ్లు తోటే ఇండ్ల ఇందిరమ్మ ఇండ్లే కట్టుకుంటారు. కనుక ఇప్పుడు మా ఎస్సీ కాలనీ వరకైతే మేము ఆ భూమి ఇట్లా ఇవ్వకుంటే, ఆ ఇల్లు ఇవ్వకుంటే ఈరోజు మాకు బతుకు తెరువు లేకుంటుండే. ఆ ఈ కాంగ్రెస్ పార్టీ వల్ల ఆ ఇల్లు ఇచ్చినందుకు మేము బతుకుతున్నాము. ఆ ఇల్లు లేకుంటే మా పరిస్థితులు ఈ కంకరలో మేము బతకకుంటే ఎక్కడ పోయినా కూడా మాకు జీవనాధారం లేకుంటుండే. కాబట్టి ఇది మాకు ముఖ్యమైనటువంటి మెయిన్ ముఖ్యమైనటువంటి సందర్భము. ఇది జిల్లా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇది పెద్ద ఎత్తున మాకు కాంగ్రెస్ చేసిన పార్టీ ఇందిరమ్మ గారు అప్పుడు ఉన్నప్పుడు ఇందిరమ్మ పీరియడ్లో ఈ చేసినటువంటి ప్రోగ్రాం ఇది. ఇది మంచి ప్రోగ్రాం అని మేము అందరము అనుకుంటూ మా ఎస్సీ కాలనీ ఈ మా కంకర గ్రామంలోనే కాదు, మండలంలో మొత్తం కూడా ఈ ఈ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తూ మరీ మళ్ళా రేపు వచ్చే ఇందిరమ్మ ఇండ్లు మాకు స్థితిలావస్థకు వచ్చినాయి కాబట్టి అవన్నీ కూడా మళ్ళా మంచిగా మనకు ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తుందనే ఆశతో ఉన్నాము. ఉన్న అట్లా కూడా కట్టించుకుంటాము. మాకున్నారు సారు సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా మాకు ఎన్ శ్రీనివాసరెడ్డి ఉన్నాడు ఎమ్మెల్యే గారు. వాళ్ళ ద్వారా మాతో పాటు లీడర్లు ఉన్నారు. వాళ్ళని అడిగి కూడా మేమందరము మండల స్థాయిగా ఉండి మేమందరము లబ్ధి పొందుతామని మనస్ఫూర్తిగా నేను ఈ మీడియా ద్వారా మాట్లాడుతున్నాను. నమస్కారం.